మాంసాహార పదార్థాలను తిని గుడికి వెళ్ళవచ్చా? ఈరోజు సండే, సో నాన్ వెజ్ తిన్నారు. సో గుడికి ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాలి. అలాంటప్పుడు మనం గుడికి వెళ్ళవచ్చా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్డు, మాంసాహారం అనేది ఆ పదార్థాలు రెండు తమో గుణానికి సంబంధించినవి. ఈ తమో రజ గుణాలకు సంబంధించిన పదార్థాలు కాబట్టి తమో రజ గుణాలంటే కోపం, కామం కలిగి ఉండటం, అంటే కామం ఎక్కువ కలిగి ఉండటం. ఈ గుణాలు ఉండటం వలన సత్వగుణం తగ్గిపోతుంది, అంటే దయ అనేది తగ్గిపోతుంది. దేవాలయం మరియు దైవారాధన చేసే సమయంలో సత్వగుణం కలిగి ఉండటం ముఖ్యం కాబట్టి తమో రజో గుణాల కారణంగా మనం ఆ సత్వగుణాన్ని కోల్పోతాము. అంటే కామం, కోపం అనేది మనకి చాలా లోపల నుంచి ఏర్పడుతుంది. మనం తినే ఫుడ్డే అండి మనం ఏం చేయాలో ఏం ఆలోచించాలో నిర్ణయిస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్. వీటి వల్ల తమోరజ గుణాల కారణంగా మనో విగ్రహం కోల్పోయే ప్రమాదం ఉంది. దాంతో దైవ కార్యాలు సఫలం కావు. అందువల్ల తమో రజ గుణాలను కలిగించే ఆహారాలను తీసుకోకూడదు. పాలు, పండ్లు, కూరగాయలు వంటి సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మరొక విషయం ఏమిటంటే గుడ్డు మాంసాహారంలోనే కాకుండా ఉల్లి, వెల్లుల్లి, మసాలా దినుసులో కూడా వాటిల్లో కూడా తమో రజ గుణాలు ఉంటాయి. అందువల్ల గుడికి వెళ్ళే సమయంలోనూ మరియు దైవ కార్యాలు చేసేటప్పుడు కానీ సమయంలోనూ ఇటువంటి ఆహారాన్ని దూరంగా ఉంచాలి. So sorry for background noise video. Thank you for watching.